హాయ్ అందరికీ నమస్తే అండి. సో ఈరోజు చెప్పబోయే టాపిక్ స్కిన్ కేర్ గురించే అండి. చాలామంది చేసే మిస్టేక్ని చెప్పబోతున్నాను. చాలామంది బయటికి పోయినప్పుడే క్రీమ్స్ అప్లై చేసుకోవాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఎందుకు అవసరం లేదు అని చాలామంది పట్టించుకోరు. ఇంకొక కారణం ఏమంటే ఇంట్లో పనుల వల్ల కూడా ఎందుకులే ఏం పట్టించుకుంటావాలే అని వదిలేస్తుంటారు. సో కొంచెం ఓపిక తెచ్చుకోండి, కొంచెం టైం తీసుకోండి. లేడీస్కి ఎప్పుడూ పనులు ఉంటాయండి, ట్వంటీ ఫోర్ అవర్స్ చేసే కొద్ది పనులు ఉంటాయి. సో మీకోసం ఒక పది నిమిషాలు టైం కేటాయించుకుంటే మీ స్కిన్ మంచిగా ఉంటుందండి. సో దానికోసమే ఈ సలహా చెప్పబోతున్నాను. సో చాలామంది బయటికి పోయినప్పుడే క్రీమ్స్ పట్టించుకోవాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఎందుకు అంటారు. కానీ ఇంట్లో కూడా మనకి పొయ్యి దగ్గర వేడి ఉంటుందండి, లైటింగ్ సంబంధించిన వేడి ఉంటుంది, దట్టు మన ఇంట్లో కూడా దుమ్ము ఉంటుంది. ఎవ్రీడే మనం కసు నొక్కుతూ ఉంటాం కదా, అది దుమ్మే కదండి. సో ఇంట్లో కూడా దుమ్ము ఉంటుంది, ఇంట్లో కూడా వేడి ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఇంట్లో కూడా sun protections, night creams care తీసుకోవాలండి. ఈ క్రీమ్స్ పట్టించుకో ముందు కంపల్సరిగా స్కిన్ పైన డస్ట్ ఉండకూడదండి. It's request అండి. మీరు డస్ట్ పైన ఎటువంటి క్రీమ్స్ పట్టించుకున్నా రిజల్ట్స్ ఉండదండి. మేము కంపల్సరిగా క్లీన్ చేసుకొనే మీరు ఏవైనా క్రీమ్స్ అప్లై చేసుకుంటే మీ స్కిన్ మంచిగా ఉంటుందండి. సో దయచేసి అలా జాగ్రత్త పాటించండి. ఖచ్చితంగా మీరు డే టైంలో సన్ ప్రొటెక్షన్ మెయింటైన్ చేయాలి, నైట్ టైంలో నైట్కి సంబంధించిన క్రీమ్స్ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో సన్ ప్రొటెక్షన్ ఎలా అప్లై చేసుకోవాలి, నైట్ క్రీమ్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనే వీడియో మేము ఖచ్చితంగా వీడియోలో చూపిస్తాము ఖచ్చితంగా. ఓకే, thank you. ఇది పాటించండి దయచేసి, స్కిన్ మంచిగా కాపాడుకోండి. Thank you.